హాయ్ అండి, మేము ఇక్కడ మియాపూర్ నుండి దిల్సుఖ్నగర్లో మెట్రో ఎక్కి మియాపూర్ దిగి అక్కడ నుండి మేము ప్రయాగరాజ్ వెళ్ళాము మహాకుంభమేళకు. అక్కడ మనకు వెహికల్స్ ముందుగానే ఓ పది పదిహేను కిలోమీటర్ల దూరంలోనే అన్ని వెహికల్స్ ఇక్కడే ఆపేస్తున్నారండి. అక్కడ నుండి మనము బైక్స్ దొరుకుతాయి అవైలబుల్గా. అక్కడ నుంచి ఒక మనిషికి నూట యాభై రూపాయలు చొప్పున తీసుకుంటారు. ఒక బైక్ మీద ఇద్దరిని కూర్చోబెట్టుకుంటారు. అక్కడ ఇవన్నీ వెహికల్స్ లోపలికి వెళ్ళడానికి లేదు, అక్కడ ముందుగానే ఇక్కడ ఆపేసుకొని వెళ్ళాలి. అలాగే అక్కడ వెళ్ళిన తర్వాత మనకు ప్రతి ఒక్కదానికి కూడా ఫుడ్డే కొంచెం ఇబ్బంది అవుతుందేమో కానీ అన్ని వసతులు బాగుంటాయి. టెంటు కానీ టెంట్స్ కానీ వాష్రూమ్స్ అన్నీ ప్రతి ఒక్కటి కూడా మనకు చాలా బాగుంటుంది. ఇది మేము అక్కడ ఫస్ట్ లోపలికి వెళ్ళగానే ఇది ఫస్ట్ బ్రిడ్జ్ అండి. ఇది ఇక్కడ ఫస్ట్ ఇక్కడ మేము ఈ బ్రిడ్జ్ పైన నుంచి నడుచుకుంటూ వెళ్ళాము. కానీ మేము వెళ్ళిన రోజు మాత్రం చాలా ప్రశాంతంగా జరిగింది మాది. స్నానాలు చేయడము అక్కడంతా కూడా ఏ ఇబ్బంది కూడా మాకేం కదల కలగలేదు అసలు. ఎంతో మంచిగా అనిపించింది. ఇక్కడ మళ్ళీ అయితే ఇక్కడ నుంచి మళ్ళీ మేము త్రివేణి సంగంకి వెళ్ళి బైక్ పైన అక్కడ నుండి మళ్ళీ అక్కడ వెళ్ళి మేము స్నానం చేసాము. స్నానాలు చేసుకొని అక్కడే ఉన్న పడుకుని ఉండే ఆంజనేయ స్వామి గుడి దగ్గర వెళ్ళి మొక్కుకున్నాము. ఇదంతా అక్కడ ఉన్న లైట్స్ అంతా కూడా బ్రిడ్జిల మీద ఇదంతా కూడా ఎంత నీట్గా ఎంత బాగుందో చూడండి అసలు.
మెల్లగా మెల్లగా.
ఇక్కడైతే చాలా మంచిగా అనిపించింది మాకైతే.
ఆ వాళ్ళు ఆటో అయితే వస్తుండేనేమో.
ఫుడ్ తప్పించి మిగతా అన్నిటికీ ఎట ఎటువంటి అసౌకర్యం కలగలేదు.
మంచి ప్రశాంతంగా ఉన్నాయి రోడ్లన్నీ.
కాకపోతే నడక ఉంటుంది, దానికి కావాలనుకుంటే అవైలబుల్గా బైక్స్ ఉంటాయి. అయినా నడిచేది కూడా ఉంటుంది. బైకులు కూడా మొత్తం లోపల వరకు రావు కదా. ఇది మేము రోడ్డు దిగి బైకులు దిగగానే ఇక్కడ రోడ్డు పైన ఇలా సైడ్ లెఫ్ట్ సైడ్లో అదంతా కూడా టెంట్స్ ఉన్నాయి. ఇలా కొంచెం స్ట్రైట్గా నడుచుకుంటూ రైట్ సైడ్ వెళ్ళిపోతే మనకు కనిపించేదంతా ప్రయాగరాజు. ఇక్కడ ఎటు వెళ్ళాలన్నా కూడా బైక్ల పైనే వెళ్ళాలి, ఎలాంటి వెహికల్స్ ఉండవు.